ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై నాలుగు. నాకు అర్థం కాని విషయాలు. నాకు ఇప్పటికీ విచిత్ర శాస్త్రమే జ్యోతిష్య శాస్త్రం. ఇది ఎలా మనిషి పుట్టుక, జీవన విధానం, వివాహం, సంతానం, ఆరోగ్యం, మన విషయాలు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతుంది అని నాకు అర్థమయ్యేది కాదు. కేవలం నవగ్రహాల ఆధారంగా, జాతక చక్రంలో ఉండే గ్రహ సంచార గ్రహస్థితుల ఆధారంగా ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరో చెప్పినట్లుగా అదే ఖచ్చితంగా జరగడం నాకు అర్థం కాని విషయంగా ఉండేది. మనం పుట్టకముందే మనం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, మన రూపురేఖలు, మన లింగమేమిటో, మన పేర్లేమిటో, మన పూర్తి వివరాలు, మన జీవితాలు, ప్రమాదాలు, దోషాలు ఇలా ఖచ్చితంగా తూచా తప్పకుండా చెప్పే జ్యోతిష్య పండితులు ఒకప్పుడు ఉన్నారు. ఇప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చును. కేవలం గ్రహాల ఆధారంగానే ప్రశ్నాకాలం ద్వారా మన గురించి మనకు తెలియని ఎన్నో విషయాలు జ్యోతిష్య శాస్త్రం ద్వారా ఎలా చెప్పగలుగుతాం? నేను ఒకప్పుడు తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే నా జాతకం చూసి ఆ గ్రహ పరిహారాలు చేసుకునేసరికి ఎవరో చెప్పినట్లుగా నా ఆర్థిక సమస్యలు అంతవరకు దొరకని పరిష్కార మార్గాలు దొరకడం నాకు అర్థం కాని విషయం. ఒక కేజీన్నర నువ్వులు లేదా గోధుమలు లేదా నవధాన్యాలు ఎవరికో దానం చేస్తే అప్పటిదాకా మనకున్న మానసిక శారీరక ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎలా తొలగుతున్నాయో ఇప్పటిదాకా నాకు అర్థం కాని విషయం. అంతెందుకు, నా జాతకంలో తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఫలానా నెలలో వస్తాయని జ్యోతిష్యుడు ద్వారా తెలుసుకొని పరిహారాలు చేయకుండా ఏం జరుగుతుందో చూడాలనే ఆసక్తి కలిగింది. వారు చెప్పిన నెలకి నాకు నాలుగు నెలల పాటు తీవ్రమైన పంటి నొప్పితో బాధపడాల్సి వచ్చింది. వీటిని తట్టుకోలేకపోయాను. మందులు వాడి నేను కొంతమేర ఉపశమనం పొందాను, కానీ పూర్తిగా పరిష్కార మార్గం చూపించలేకపోయాయి. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఇలాంటి గ్రహస్థితి నాకు ఉన్నదని తెలుసుకొని అప్పుడు ఆ జ్యోతిష్యుడు చెప్పిన పరిహారాలు చేసుకోగానే నేను రోగికి నేను సేవ చేసే యోగం వచ్చింది. అంటే రోగి కావాల్సిన చోట ఆ రోగికి నేను సేవ చేశానన్నమాట. పరిహారాలు చేస్తే ఇలా మన గ్రహస్థితి ఎలా మారుతుందో నాకు అర్థం కాని విషయంగానే ఉండేది. అలాగే గ్రహదా గ్రహ దానాల ద్వారా గ్రహ ప్రభావం వలన మనకు ఉన్న చెడు గ్రహ బాధలు ఎలా తొలగుతాయో ఇప్పటికీ అర్థం కాని విషయంగానే ఉండేది. అలాగే రాహుకాలం, నవమి గడియలు, అష్టమి తిథులు, మంగళవారం, శుక్ర శనివారాలలో చేయకూడని పనులు, ఇలాంటి విషయాలలో కావాలని నేను ఎన్నోసార్లు చేసి అవమానాలు పొందటం జరిగింది. ఉదాహరణకి నవమి నాడు ప్రయాణం చేస్తే రెండుసార్లు అదే చోటికి ప్రయాణించవలసి వస్తుంది అనేది నానుడి శాస్త్రవచనం.
ఇది నిజమా కాదా అనుకుని మా అక్క వాళ్ళ ఇంటికి కావాలని నేను నవమి నాడు వెళ్ళేవాడిని. ఏదో కారణాంతరం వలన మర్నాడు లేదా మూడు రోజుల తర్వాత మళ్ళీ అనుకోకుండా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి వచ్చేది. ఎన్నోసార్లు ఇది నవమి నాడు చేసిన ప్రయాణం తిరిగి రెండోసారి చేసేవాడిని. అంతెందుకు, శనివారం నాడు నూనెలు కొనవద్దని శాస్త్రవచనం. కొంటే ఏం జరుగుతుందో చూద్దామని కావాలని ఇంటిలోనికి వంటకి కావలసిన నూనెలు కొనేవాడిని. అప్పటిదాకా బాగానే ఉండేది. వారానికల్లా టీవీ లేదా ఫోను లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు ఎవరో చెప్పినట్లుగా రిపేరింగ్కి వచ్చేవి. లేకపోతే ఇనుప వస్తువులకు సంబంధించినవి రిపేరింగ్లు వచ్చేవి. ఇలా పలుమార్లు జరిగేసరికి దానితో శనివారం ఎట్టి పరిస్థితుల్లో నూనెలు కొనకూడదని, అలాగే ఇతరులు వాడిన ఇనుప వస్తువులు తీసుకోకూడదని నా జీవితంలో మనోబలంగా నిశ్చయించుకోవడం జరిగింది. అలాగే కొంతమేర వాస్తుశాస్త్ర విషయాలు నమ్మక తప్పలేదు. ఒక వాస్తు పండితుడు మా ఇంటి నుంచి ఆగ్నేయ మూల డబ్బు ఉంటే ధన బీరువా ఉంచరాదని, డబ్బులు కూడా అగ్నిలాగే ఆవిరైపోతాయని చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఈ విషయం నమ్మలేదు, పట్టించుకోలేదు. కావాలని ఆగ్నేయ మూలలో ధన బీరువా ఉంచిన తరువాత ఆరు నెలలకి మా ఆవిడకి నాకు ఉద్యోగాలు పోయాయి. తీవ్రమైన ఆర్థిక సమస్యలు వచ్చాయి. ఎక్కడికి వెళ్ళినా అప్పుగా అప్పుగా డబ్బులు కూడా దొరకలేదు. కనీసం కొత్త ఉద్యోగాలు దొరకలేదు. వ్యాపారాలు కలిసి రాలేదు. ఈ బీరువాని ఈసారి కుబేర స్థానంలో ఉంచి చూడమని చెప్పడంతో దాంతో ఆ స్థానంలో పెట్టడం వలన అనుకోని విధంగా నాకు ధనయోగం కలిగింది. ఇది బీరువా వలన లేదా నా స్వయం కృషి వలన అనుకుని మళ్ళీ దాన్ని తీసుకువెళ్ళి ఆగ్నేయ మూలలో ఉంచడంతో అదే విచిత్రంగా మళ్ళీ ఆర్థిక సమస్యలు చుట్టుముట్టడంతో భయమేసి యథావిధిగా దానిని కుబేర స్థానంలో ఉంచక తప్పలేదు. ఇది ఎలా జరుగుతుందో ఇప్పటికీ అర్థం కాలేదు. అసలు ఆగ్నేయ మూలకి నా ధన సంపాదనకి గల సంబంధం ఏమిటో నాకైతే అర్థం కాని విషయంగానే ఉండిపోయింది. అలాగే విపరీత శబ్ద పాండిత్య గ్రంథాలు నేను బాగా చదవటం వలన అనేక ధర్మ సందేహాలు వచ్చేవి. ఉదాహరణకు విదురుడి నీతి శాస్త్రం తీసుకుంటే కోరి వచ్చిన ఆడదాని కోరిక తప్పకుండా తీర్చాలి, లేదంటే అది మహాపాపం అవుతుంది అని చెప్పడం జరిగింది. అదే మనుధర్మశాస్త్రం తీసుకుంటే పరస్త్రీ వ్యామోహం కలిగి ఉండటం మహాపాపం అని చెప్పడము జరిగింది. మరి ఈ రెండు శాస్త్రాల్లో ఏది నిజం నాకు అర్థం కాని విషయంగానే ఉండిపోయింది. యోగ సాధనలో స్త్రీ ధన వ్యామోహం సాధనకి అడ్డంకులని రామకృష్ణ పరమహంస చెప్పినారు. అదే రమణ మహర్షి అయితే సాధనలో ఉన్నా కూడా మనసు ఆధీనమైన వారికి మనస్సుకు నచ్చిన స్త్రీతో సంయోగం చేయవచ్చు అని చెప్పడం జరిగింది. మరి ఈ రెండు భావాలలో ఏది నిజమో నాకు అర్థం కాలేదు. యోగి వేమన మొదట స్త్రీలోలుడు కదా, మరి చివరికి ఆయన యోగసిద్ధి ఎలా పొందినాడో నాకు అర్థం కాలేదు. అలాగే తుకారం భక్తుడికి పరస్త్రీ పరీక్షలు పెడితే వాటిని కాదని ఆమె తన శిష్యురాలిగా మారిందని వారి చరిత్ర ద్వారా తెలుస్తోంది. అంటే సాధనకి స్త్రీ పురుషులు మాయ అవుతారా లేదా అనేది నాకు అర్థం కాని విషయంగానే ఉంది.
ఇంకా యోగ సాధన విషయానికి వస్తే కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గాలు కూడా ఉన్నాయి. సాధనకు ఏదో ఒక మార్గం ఉంచకుండా ఇలా పలు మార్గాలు ఎందుకు ఏర్పాటు చేస్తారో నాకు అర్థం కాని విషయంగానే ఉంది. ఏదో ఒక దేవుడు, ఏదో ఒక విధి విధానం ఉంటే చచ్చినట్లుగా ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ విధి విధానం చేసిన ఏకైక స్వరూపం నందు ఐక్యం చెందేవారు కదా. ఇలా పలు అవకాశాలు ఉండటం వలన మనస్సుకి నచ్చిన మార్గం అలాగే మనస్సుకు నచ్చిన దైవస్వరూపం తెలుసుకొని మనస్సు ఆధీనమయ్యేసరికి వాడి జన్మ అంతమవటం లేదా మాయలో పడటం జరుగుతుంది కదా. అవకాశాలు, అదృష్టాలు అలాగే సుఖాలు లేదా కష్టాలు ఎక్కువైనా కూడా మా జీవుడు తట్టుకోలేడని నా ప్రగాఢ విశ్వాసం. కానీ కొన్ని మత విధానాలలో ఏకత్వం ఉన్నా కూడా వారు ఎందుకు మనస్సును స్థిరంగా నిలబెట్టలేకపోతున్నారో నాకు అర్థం కాలేదు. ఇంకా శకున విషయాలకు వస్తే ఫలానా శకునం ఎదురైతే ఫలానా ఫలితాలు కలుగుతాయని మన పూర్వీకులు ఎలా అంత ఖచ్చితంగా తెలుసుకున్నారో నాకు అర్థం కాలేదు. అలాగే బంధువులు వస్తున్నారని కాకులకు ఎలా తెలుస్తుంది? తెల్లవారుజామున కోడి ఎలా కూత పెడుతుంది? దేవాలయాలలో వెలిగించే అఖండ దీపారాధన ఒకవేళ పొరపాటున కొండెక్కితే ఆరు నెలలలో దొంగలు పడతారని చెప్పిన విషయాలు, అలాగే శాస్త్రం ద్వారా, కలల శాస్త్రం ద్వారా ఫలానా భవిష్యత్తు సంఘటనలు జరుగుతాయని అంత ఖచ్చితంగా ఎలా చెప్పినారో నాకు అర్థం కాని విషయాలు. ఇది ఇలాగే జరుగుతుందని మన పూర్వీకులు ఎలా తెలుసుకొని శాస్త్ర రచనలు చేసినారో నాకైతే అర్థం కాని విషయాలు. ఇవి ఇలా ఉంటే వివిధ క్షేత్రాలలో ఉన్న విచిత్ర విషయాలు, అలాగే ఈ ప్రకృతిలో ఉన్న విచిత్ర విషయాలు తెలుసుకోవాలని ఉందా? అయితే దానికి మీరేం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: భారతీయ శాస్త్ర విషయాలు నమ్మటం నమ్మకపోవడం మీ వంతు, మీ ఇష్టం. కేవలం నా అనుభవాలు మీతో నేను పంచుకోవడం జరిగిందని గ్రహించండి. నా దృష్టిలో భవిష్యత్తు పరిస్థితులకు ఎలా సిద్ధపడాలో జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుంటే, మన ఇల్లు ఎలా ఉంటే మనకు సౌకర్యంగా ఎలా ఉంటుందో వాస్తు తెలిపితే, చేయకూడని పనులు అలాగే చేయవలసిన పనులు తెలుసుకోవటం వలన మానసిక శారీరక సమస్యలు తగ్గుతాయని నాకు అర్థమైంది. అలాగే యోగ సాధనలో పాతివ్రత్య ధర్మము తప్పకుండా పాటించాలి. ఎప్పుడైతే సాధకుడు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటాడో అప్పుడే వారికి ప్రకృతి వశం అవుతుంది. సాధకుడు జితేంద్రియుడు అయ్యాడో లేదో అని ప్రకృతి మాత ఇలా కామమాయ పరీక్షలు పెడుతుందని, వాటిని దాటుకున్న వారికి మాత్రమే తను వశం అవుతుందని నేను తెలుసుకున్న సత్యజ్ఞానం. అలాగే ఎవరైతే ఇంద్రియ నిగ్రహం శక్తిని కలిగి ఉంటారో, అనగా రతి సమయంలో వీర్యస్ఖలనం కాకుండా నిలబడతారో వారికి స్త్రీ వ్యామోహం ఉండదు. ఇలాంటి వారు వివాహం చేసుకున్న పరస్త్రీ వ్యామోహంలో ఉన్నా కూడా వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీరు మనస్సుతో సంయోగం చెయ్యరు, శరీరంతోనే రాసక్రీడలు చేస్తారు. ఇలాంటి ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి ఉండటం చాలా చాలా అతి క్లిష్టమైన ప్రక్రియ అవుతుంది. ఇలాంటి నిగ్రహ శక్తి లేని వాడు పరస్త్రీ వ్యామోహంలో పడితే మాత్రం, స్త్రీ లేదా పరపురుష వ్యామోహంలో పడితే మాత్రం ఒక్క నిమిషం ఇంద్రియ నిగ్రహం కూలిపోతే వారి జన్మ వృధా అవుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చును. తద్వారా పాపభారం పెరిగిపోయి సాధనాశక్తిని కోల్పోయి అధోగతి పాలైపోయిన వారిని నేను చాలామందిని చూడటం జరిగింది.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాకపోతే ఇలాంటి యోగ సాధకులు గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టినప్పుడు తప్పనిసరిగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా యోగ సాధన యందు ఆసక్తి, సాధన యందు సాధనాల ప్రాప్తి కలిగి ఉండాలి. లేనిచో ఒకరు యోగి మరొకరు భోగి అయితే వారి సంసారం అటు సంసార జీవితానికి పనికి రాకుండా ఇటు ఆధ్యాత్మిక జీవితానికి పనికి రాకుండా పోతుందని గ్రహించండి. ఈ గృహస్థాశ్రమంలో భార్యాభర్తలు కూడా తప్పనిసరిగా యో యోగ సాధకులు జీవితమును అనుభవించే వారిగా ఉండాలని నా వ్యక్తిగత అభిప్రాయం. లేదంటే నరకమే అవుతుంది. లేదంటే ఒకరు యోగి మరొకరు భోగి అయితే వారికి నరకప్రాయమే అవుతుంది. ఇలాంటి వారు బ్రహ్మచర్య దీక్షతో ఏకాంతంగా సాధన చేసుకోవడానికి కూడా వీలుండదు. ఇక సాధనా విధానం అనేది మన మనస్సు ఏ విధానంలో మనకు వశమై స్థిరమై నిశ్చలమవుతుందో తెలుసుకోవాలి. అందుకు తగ్గట్లుగా వాటిని అదుపులో ఉంచేందుకు వివిధ రకాల విధి విధానాలు నేర్పడం జరిగిందని నాకు అర్థమైంది. ఉదాహరణకి ఒకరికి తీపి ఇష్టం ఉంటే మరొకరికి కారం, వేరే వారికి పులుపు ఇష్టం ఉంటే ఎలా ఉన్నాయో ఒక మనస్సులో సుమారుగా ఎనభై నాలుగు లక్షల కోరికలు ఉన్నాయి. ఎందుకంటే రూపం లేని మనస్సు రూపం ఉన్న వస్తువుల మీద, వ్యక్తుల మీద మమకారాలు పెంచుకోవడం వల్ల ఎనభై నాలుగు లక్షల జీవులను ముప్పై ఆరు కోట్ల మంది దైవాలుగా పునఃజన్మలు ఎత్తుతోంది. ఇంతటి మహామనస్సుని మన ఆధీనంలో ఉంచుకోవాలని మనకి అన్ని సాధనలు ఉన్నాయి. ఒక్క మనస్సు స్థితికి ఒక్కొక్క సాధన విధానం ఉంది. దానిని మన పూర్వీకులు కుదించి ఐదు మార్గాలలో అనగా కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని మార్గాలుగా ఏర్పరిచినారు. వీటిలో ఏదో ఒక మార్గంలో మనం మనస్సు కాస్త మన మాయలో పడి మనకి వశమవుతుందని నేను గ్రహించాను. ఇలా శాస్త్రాలను నమ్మండి, గుడ్డిగా నమ్మి మోసపోకండి. అవసరాలు తీర్చే వరకే నమ్మాలి. గుడ్డిగా నమ్మితే అవసరాలే అలవాటుగా మారితే శాస్త్ర పరిధులు దాటే ప్రమాదం ఉన్నదని తెలుసుకోండి. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే తెలుసుకోవడం అన్ని విధాలా మనందరికీ మంచిదని నా వ్యక్తిగత అభిప్రాయం.